వెంకట గారు నమస్తే అండి.
సార్ నమస్తే.
ఎలా చూడాలి అంటే దీనికి సంబంధించి హైడ్రా నెపంతో రాష్ట్రంలో భవనాల కూల్చివేత, దీన్ని రివెంజ్ పాలిటిక్స్ అనాలా లేకపోతే కావాలనే కూల్చివేస్తున్నారు? ktr సంబంధించినటువంటి ఫామ్ హౌస్ మీద కన్నేయాలి కాబట్టి రాష్ట్రంలో అక్కడక్కడ కొన్ని కొన్ని కూల్చేస్తున్నారు అనేటువంటి సోషల్ మీడియాలో రకరకాలైనటువంటి కామెంట్. ఎందుకు congress పార్టీ టార్గెట్గా అంటే చేస్తున్న ప్రతిదీ విమర్శకు తావిచ్చే విధంగా congress పార్టీ వ్యవహరిస్తుందా, లేకపోతే congress పార్టీ చేస్తున్న ప్రతి దాన్ని కూడా రాజకీయం చేయాలని ప్రతిపక్షాలు చేస్తున్నాయి? ఎలా చూడాలి దీన్ని?
ముందుగా మీకు ప్యానల్ పెద్దలకు నమస్కారం సార్. ఇప్పుడు విషయం ఏంటంటే హైడ్రా అనగానే మనకు గుర్తొచ్చేది అదేదో కూలగొట్టడానికి ఏర్పాటైన ఒక వ్యవస్థ మాత్రమే కాదు సార్. ఈ హైదరాబాద్లో పర్టికులర్గా ఈ డిజాస్టర్ మేనేజ్మెంట్ని కంట్రోల్ చేయడం కోసం, డిజాస్టర్ మేనేజ్మెంట్ కనుక కంట్రోల్ అయితే ఆటోమేటిక్గా చాలా ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ అవుతాయని చెప్పి హైడ్రాని తీసుకొచ్చారు. సో దాంట్లో ఎంక్రోచ్మెంట్ వాటిని కూల్చడం అనేది కూడా ఒక భాగమే. దానికోసం ప్రత్యేకంగా బడ్జెట్లో కూడా 100 కోట్లు కేటాయించడం జరిగింది. దానికి ఒక చట్టబద్ధ సంస్థ, ఇప్పుడు ఒక పోలీస్ స్టేషన్ ఏర్పాటు అవుతుంది. ఏవి రంగనాథ్ గారు వాళ్ళు ఎంత నిజాయితీ పరులో నాకు తెలుసు, దాంతోపాటు ప్యానల్లో ఉన్న రామూర్తి గారు కూడా తెలుసు, ఎందుకంటే వారు ఖమ్మం జిల్లా అక్కడ ఎస్పీగా పనిచేస్తున్నారు కాబట్టి వారికి కూడా తెలుసు. సో విషయం ఏంటంటే ఇప్పుడు మీరు ఒకటి గమనించండి సార్, స్టార్టింగ్లోనేమో రేవంత్ రెడ్డి గారు జన్వాడ ఫామ్ హౌస్ పైన ఏదో అది ఎగరేశారు అన్నప్పుడు, డ్రోన్ ఎగరేశారు అన్నప్పుడేమో లేదు అది తప్పని చెప్పి నా ఫామ్ హౌస్ మీద ఎట్లా ఎగరేస్తారని చెప్పి చెప్పారు.
డ్రోన్
తర్వాత అది నా ఫామ్ హౌస్ కాదని చెప్పారు. నీ ఫామ్ హౌస్ కాదంటే అప్పుడు ఎందుకు కేసు పెట్టారని చెప్పారు. ఇప్పుడు అది లీజ్కి అని చెప్తున్నారు. సరే, అదేదో ఏదైనా కావచ్చు కాక అది వాళ్ళు ప్రజలకు సమాధానం చెప్పుకోవాలి. కానీ మేమేమంటున్నాం సార్ అంటే కాంక్రీట్ భవనాలు పెద్దవి కట్టడానికి లేదు. ఏది 111 జీవోలో 111 జీవో అది క్లియర్ కట్గా చెప్తుంది. సరే, ఏ ఉద్దేశంతో దాన్ని ఎత్తివేస్తామని అన్నారు, వాళ్ళ ఫామ్ హౌస్ను కాపాడుకోవడం కోసమే వాళ్ళు ఎత్తేస్తామని అన్నారేమో మాకు తెలియదు. కానీ మీరు గమనించండి, 111 జీవోలో ఉన్న ల్యాండ్ మొత్తం, ఆ ల్యాండ్ మొత్తం ఈ జీవ వైవిధ్యానికి ఒక పునాది, ఈ హైదరాబాద్కు ఒక ఊపిరితిత్తు లాంటిది.
అంటే రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని భవనాలకు అక్కడక్కడ మినహాయింపులు ఇచ్చారనేటువంటి కొన్ని కామెంట్స్ ఉన్నాయి.
లేదు సార్, యాక్చువల్గా విషయం ఏంటంటే ఇప్పుడు మనం ఇప్పుడు ఎఫ్టీఎల్ ఉంది, ఎఫ్టీఎల్ కానీ ఎంక్రోచ్మెంట్ కానీ ఇవి చట్ట విరుద్ధం. ఇవి ఇప్పుడు వీరున్నారు, ktr గారు ఉన్నారు, ఫిరంగి నాలా అని ఒకటి ఉంటుంది. ఒకటి ఏది నిజాం కాలం నాటి కట్టిన ఫిరంగి నాలా. అదేంటి మన ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ వీటి నీళ్ళు ఏదైతే ఉన్నో ఆ నీళ్లు ఇది అవ్వడం కోసము ఒక డ్యామ్ లాగా ఒక ఏర్పాటు చేసి ఫిరంగి నాలా దాని నుంచి ఆ నీళ్లు తీసుకొస్తుంది. మనం ఇక్కడ చెప్పుకునే నాలా వేరు, ఆ నాలా వేరు. ఆ నాలా మంచి నీళ్ళని సరఫరా చేసిన నాలా లెక్క ఉంటుంది. ktr గారి జన్వాడ ఫామ్ హౌస్ ఎగ్జాక్ట్గా ఆ నాలా మీద ఉంటుంది. అది కూడా ఎంక్రోచ్మెంటే కదా. సో మేమేమంటున్నాము, మీరు అధికారంలో ఉన్నప్పుడు దాన్ని దాచిపెట్టారు, మీరు అధికారం కోల్పోయిన తర్వాత అది బయటకు వచ్చింది, అది ఆధారాలతో సహా అది బయటకు చెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాం. సో మేమేమంటున్నాం అంటే సార్, ఇది రివెంజ్ పాలిటిక్స్ కాదు. ఎందుకంటే మీరు ఒకటి గమనించండి, ఈ రాష్ట్రంలో అంటే పర్టికులర్ హైదరాబాద్లో ఎంక్రోచ్మెంట్కి ఒక దశ దిశ లేకుండా పోయింది సార్. మనకి ఇప్పుడు ఎఫ్టీఎల్లో ఫుల్ ట్యాంక్ లెవెల్లో ఆ పరిధిలో ఎక్కడ మనం ఎటువంటి ఇల్లులు అవి కట్టుకుని ఉన్నామని అంటాం. కానీ mallareddy లాంటి వాళ్ళు వాళ్ళ కాలేజీలు కానీ వాళ్ళ సంస్థలు కానీ చెరువు మధ్యలో కూడా కట్టి చెరువులో లేకుండా చేసిన సందర్భాలు ఉండే. సో మేము ఆ నీళ్ళు ఎక్కడ ఆగాలి మరి? ఆ నీళ్ళు ఎవరి దగ్గర ఆగాలి? ఇప్పుడు మీరు బిల్డింగ్ కట్టుకున్నారు, చాలా పెద్ద బిల్డింగ్ కట్టుకున్నారు, అయితే గ్రౌండ్ ఫ్లోర్లో సెల్లార్లో ఉంటుంది. మరి ఆ నీళ్ళు ఎక్కడ ఆగాలి? పేదోళ్ళ గుడిసెల దగ్గర ఆగాలా? పేదోళ్ళ ఇళ్ళ దగ్గర ఆగాలా?
లేకపోతే ఏది ఓపెన్ హౌస్ల దగ్గర ఆగాల? ఎవరి దగ్గర ఆగాల నీళ్ళు? మరి దాన్ని ఎవరు ఆపాలి? అంటే ఎక్కడ పోతాయి ఆ నీళ్ళు? వాటికి ఎటు కనెక్టివిటీ లేకపోతే ఎక్కడికి పోవాలి? సో మేమేమంటున్నాం, దీన్ని రిజాల్వ్ చేయడం కోసమే కదా గౌరవ ముఖ్యమంత్రి గారు దాన్ని ఇంత బాగా తీసుకున్నది. వాళ్ళు అంటున్నారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఫామ్, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఫామ్ హౌస్ లేదండి, వాళ్ళకున్నది ఇల్లు, అది కూడా రింగ్ రోడ్ పక్కన ఉంటుంది.
ఓకే.
అదే మన 111 జీవో పరిధిలో వచ్చినప్పుడు కూడా అక్కడ అన్ని నివాసాలు ఉండే ప్రాంతాలు అవి. సో దాన్ని వీళ్ళు ఏది ఒకదాన్ని కౌంటర్ చేయడం కోసం ఇంకో దాన్ని రక్షించే ప్రయత్నం చేస్తున్నారు. మేమేమంటున్నాం అంటే ఇది రైటా రాంగ్ అని చెప్పి ktr గారు మనస్సాక్షితో చెప్తే బాగుంటుంది. కానీ 3 స్టేట్మెంట్లు 3 సార్లు ఇచ్చారంటే 100% వాళ్ళ ఆత్మసాక్షికి తెలుసు నేను చేసిన తప్పని చెప్పి. సార్ కనీసం ఆ ఫామ్ హౌస్ దాంట్లో ప్రతిదీ మీరు ఒకటి గమనించండి, 111 జీవో ఏదైతే మనకు చెప్తుందో ఆ చెప్పిన గైడ్లైన్స్కి పూర్తి విరుద్ధంగా ఆ ఫామ్ హౌస్ ఉంటుంది. అసలు అలాంటి ఫామ్ హౌస్ ఉందో లేదో మాకు తెలియదు 111 జీవోలో. కానీ
అంటే ప్రజల్లోకి ఆ వాస్తవం వెళ్తుందా, లేకపోతే brs పార్టీ చెప్తున్నటువంటి మాట బలంగా వెళ్తుందా? ఎలా?
సార్ ఇప్పుడు ఒక మాట, ఈ పార్టీ ఆ పార్టీ అని తేడా లేకుండా ఎవరు ఏది నిబంధనను ఉల్లంఘించినా వాళ్ళ మీద యాక్షన్ అనేది ఉంటుంది. ఎందుకు యాక్షన్ ఉంటుందంటే హైదరాబాద్ భవిష్యత్తు కోసం.
ఓకే.
ఇప్పుడు దీన్ని ఏదో ఇప్పుడు ఒకప్పుడు ఏంటంటే జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్న అధికారులు కానీ లేకపోతే హెచ్ఎండిఏ పరిధిలో ఉన్న అధికారులు వీళ్ళు కూల్చడం స్టార్ట్ చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు సపరేట్ హైడ్రాని ఏర్పాటు చేసి దాన్ని ఒక కమిషనర్ ఏర్పాటు చేసి వారే దీని మీద నిర్ణయాలు తీసుకుంటున్నారు కదా. వాళ్ళు కనీసం ఎవరి మాట వినే పొజిషన్లో లేదు. ఇంకా దీన్ని తప్పుపడడానికి ఏముంటుంది?